ఈరోజు ఈ పండుగని జరుపుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగానే మా రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు, కార్యదర్శి, కోశాధికారి మేమందరం కూడా రావడం జరిగింది. ఈ శుభ సందర్భాన మరి ఇందాక అధ్యక్షుల వారు మాట్లాడినట్లు అమ్మవారి ఆశీస్సులతోని రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ సబ్ కమిటీ వేసి, ఆఫీసర్ల కమిటీ వేసి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారం చేస్తామని మాట ఇచ్చి, మీ మాట ఇచ్చిన తర్వాత నెల అయిపోయినప్పటికి కూడా ఇంకా రాష్ట్ర అధ్యక్షుడిని, జేఏసీ చైర్మన్ని పిలిచి మరి అవి ఏ సమస్యల పరిష్కారానికి వచ్చినాయో, ఏం చేస్తున్నారో అన్నది ఇప్పటివరకు కూడా తెలియలేదు. మరి మొన్న రాష్ట్ర అధ్యక్షుడి నాయకత్వంలో గౌరవ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని మంత్రివర్యులను కలవడం జరిగింది. మరి ఆ విషయం కూడా మరి వారు కూడా సబ్ కమిటీ నుంచి ఆ అంశాలు తెప్పిస్తామని చెప్పిండ్రు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరి డిఏ ఇచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి పైన ఉన్న నమ్మకంతో, వారి వారిపైన ఉన్న గౌరవంతో రాష్ట్ర అధ్యక్షులు మొత్తం ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర జేఏసీ కూడా సహనంతో ఉన్నాం. కానీ ఇప్పటి వరకు కూడా బిల్స్ పాస్ కాకపోవడం, మెడికల్ బిల్లు పాస్ చేసి చేతులు దులుపుకొని ఇప్పటివరకు జీపీఎఫ్ పడలేదు, జీపీఎఫ్ క్లియర్ కాలేదు. ఏడు వందల కోట్ల రూపాయలు ఇస్తామన్న ప్రభుత్వం కనీసం మరి దాని మీద మాట్లాడకపోవడం, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని కూడా నేను మా తెలంగాణ ఎన్జిఓస్ కేంద్ర సంఘం పక్షాన కోరుతా ఉన్నా, మా బిల్లు అన్ని కూడా మీరు క్లియర్ చేయండి. మా ఓపికని, మా సహనాన్ని, మా చేతగాని తనాన్ని అని మీరు అనుకోవద్దు. ఒకవేళ మీరు అట్లా అనుకుంటే కానీ ఇబ్బంది అవుతుంది. ఇప్పటివరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి మాట పైననే మేము గౌరవంగా ఉన్నాం, వారిని గౌరవిస్తున్నాం, వారిపైన నమ్మకం ఉంది. కానీ మా అన్ని పనులు కూడా అవుతున్నాయి రాష్ట్ర ప్రభుత్వంలో. కానీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలకు వచ్చే వరకే మరి ప్రభుత్వం కనీసం పిలిపించి మాట్లాడదామన్న ఆలోచన లేదు. అన్నగారు అన్నట్లు శనివారం రోజు రాష్ట్ర జేఏసీ సమావేశం అవుతుంది. ఆ రాష్ట్ర జేఏసీ సమావేశం లోపటనే జీపీఎఫ్ బకాయిలు పడాలి. దాని తర్వాత మిగతా అంశాలపైన కూడా చైర్మన్ని పిలిపించి మాట్లాడండి. భాగ్యనగర్ తెలంగాణ ఎన్జిఓస్ భూమి సంగతి కూడా గౌరవ మంత్రివర్యులను, గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరినాం. ప్రభుత్వ ఉద్యోగుల భూమి ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వండి. సొసైటీ విషయం సొసైటీ చైర్మన్ని పిలిపియండి, చైర్మన్ గారిని పిలిపించి మాట్లాడి మరి ఈరోజు తొమ్మిదవ రోజు మా ఉద్యోగులు రోజు వెయ్యి మంది ఉద్యోగులు ఆడ కూర్చొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా ఉండాలి, రాష్ట్రం మంచిగా ఉండాలని కోరుకుంటున్నారు. కానీ మేము రోడ్ల మీదకి వస్తామని ఏడో చెప్పలే. కాబట్టి మా గౌరవాన్ని, మా ఆలోచనను కూడా మీరు గౌరవించండి. మాది సాయిబాబా సిద్ధాంతం చాలా స్పష్టంగా చెప్పినాం. మీరు మమ్మల్ని చూడాలి, మేము మిమ్మల్ని చూస్తామని చెప్పినాం. మా రాష్ట్ర అధ్యక్షుని సహనాన్ని మీరు పరీక్షించవద్దు, పిలిపించి మాట్లాడి మా సమస్యలు పరిష్కారం చేస్తారని సంపూర్ణమైన నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని ఉంచుకుంటారని మా గౌరవం ఉంది. మేము కూడా ప్రభుత్వ ఉద్యోగులకు మాట ఇచ్చినాం. జిల్లా అధ్యక్ష కార్యదర్శికి ఈరోజు సంగారెడ్డి జిల్లాకు వచ్చినాం. మా ఉద్యోగులు మా వైపు చూస్తున్నారు, మా బిల్లు పాస్ కాలే, మీరు నాయకులుగా ఉండి మీరు ఏం చేస్తున్నారని అడుగుతున్నారు. దానికి దాని పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయి. కాబట్టి దయచేసి మాకిచ్చిన మాట మేరకే మావి గొంతమ్మ కోరికలు కావు, మాకు నిజాయితీ పరంగా రావాల్సిన పైసలు అడుగుతున్నాం కాబట్టి దానిపైన మీరు స్వతరగా సమాధానం చెప్తారని.
నేను ఫస్ట్ సారి వచ్చిన ఒక ముస్లింనైనా నేను బోనాల ఉత్సవాన్ని చేస్తా అందరి కొరకు అన్నందుకు జావేద్ గారికి అభినందనలు తెలియజేస్తూ, ఇది కుల మతాలకు అతీతమైనది బోనాల పండుగ. చాలామంది తెలియదు. అప్పుడు నిజాం సర్కారు కూడా ఫస్ట్ గోల్కొండ కోటలో ఫస్ట్ బోనం ఎత్తింది తనే అని అప్పుడు చరిత్రకారులు చెప్తుంటారు. కాబట్టి తల్లి అంటే అందరికీ తల్లి. ఈ తల్లి మన అందరినీ కాపాడాలి, మన ఉద్యోగులను కాపాడాలి, అలాగే ప్రజలను కాపాడాలి, అంటువ్యాధుల నుంచి విముక్తి కలగాలనే ఉద్దేశంతో ఆ రోజు బోనం ఎత్తిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి అటువంటి క్రమంలో TNGO సంఘం కూడా ప్రతి కార్యక్రమాన్ని కులమతాలకు అతీతంగా పండగలు జరుపుకోవడం, మా దాని ద్వారా ప్రభుత్వానికి కూడా ఒక మెసేజ్ కూడా ఇవ్వడం. మా తల్లిని మనకు ఆరోగ్యంగా చూసుకోవాలంటే ఏముంటుంది, సంతోషంగా చూడాలంటే మనకు మనకు వచ్చే జీతభత్యాలు, మన పెండింగ్ బిల్స్, డిఏలు ఫిక్సేషన్ రావాలనే ఉద్దేశంతో తల్లికి తల్లిని అందరూ కోరుకుంటారు. మరి ప్రభుత్వాన్ని కూడా మా తల్లి లాంటిదే కాబట్టి ప్రభుత్వాన్ని కూడా మనం చాలాసార్లు విన్నవించుకున్నాం. మరి చాలా సమస్యలు ఇలా పెండింగ్ ఉన్నాయి. మరి ప్రతి నెల ఏడు వందల కోట్లు కొడతామన్న సందర్భంలో ఇప్పటి వరకు అయితే కొట్టిన సందర్భాలు లేవు. మరి పెండింగ్ ఇంకా రిటైర్డ్ ఉద్యోగుల సమస్యలు అలాగే ఉన్నాయి. మరి మేము ప్రభుత్వాన్ని కూడా త్వరలోనే మేము ప్రభుత్వం పిలుస్తామని చెప్పిన సందర్భంలో ఇంకా పిలవకపోవడం, మరి జేఏసీ కూడా నిర్ణయించి ఇంతకుముందే రాంగా నిర్ణయించాము, ఇరవై ఆరు నాడు జేఏసీ సమావేశంలో ఉంటుంది. మరి అన్ని సమస్యల పరిష్కారం కావాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ ప్రభుత్వాన్ని కూడా ఇలా కోరుతున్నాం. మా సమస్యలన్నీ పరిష్కరించాలని ఇలా ఈ తల్లి కూడా మాకు సహకరించి మా ఆయురారోగ్యాలతో మా ఉద్యోగులను మా ప్రజలను ఉంచాలని కోరుకుంటున్నాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.